అని టైప్ చేయండి. ఎవరిని టైప్ చేస్తారు చెప్పాలి? M C A,
M C A.
Ministry of Corporate Affairs. ఇది ఎంసీఏ అంటే టైప్. అప్పుడు ఫస్ట్ వచ్చే వెబ్సైట్ నొక్కండి, ఎంసీఏ. ఆ ఎంసీఏ నొక్కిన తర్వాత ఇది ఎవరిది వెబ్సైట్? ఇది కంపెనీదా, మన కంపెనీదా, లేదా గవర్నమెంట్ దా ఇది వెబ్సైట్?
గవర్నమెంట్ది.
గవర్నమెంట్.
వికసిత్ భారత్. ఇదిగోండి చూడండి, నరేంద్ర మోడీ, మూడు సింహాలు. ఎవరిది ఇది? Ministry of Corporate Affairs, Government of India వాళ్ళది. Yes or no?
Yes.
ఈ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వెబ్సైట్ లోకి వెళ్ళి ఇక్కడ ఎంసీఏ సర్వీస్ లోకి వెళ్ళి అందులో మాస్టర్ డేటా ఏంటండి, మాస్టర్ డేటా దాంట్లోకి వెళ్ళి వ్యూ కంపెనీస్ అని కొట్టండి.
Master
వ్యూ కంపెనీస్ ఇది నొక్కండి. ఆ వ్యూ కంపెనీస్ అని నొక్కితే ఇక్కడ మీకు company L L P, company name checking process అనేది తెలుసు. ఇక్కడ నీకు ఎక్కడ ఏదైతే కాలం వచ్చిందో అక్కడ కంపెనీ పేరు టైప్ చేయండి. Safe and secure online marketing అని టైప్ చేయండి. జస్ట్ మన కంపెనీ పేరు, అఫీషియల్ నేమ్ టైప్ చేయండి. క్లియర్? అలా టైప్ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ బటన్ ఉండదు, ఎంటర్ కొట్టండి. ఏం కొడతారు? ఎంటర్. ఎంటర్ నొక్కండి. ఎంటర్ నొక్కినప్పుడు క్యాప్చా వచ్చింది. ఏమొచ్చింది? క్యాప్చా. ఈ క్యాప్చాలో ఏదైతే ఉందో నొక్కండి. Q small Q, capital P, capital Y, small Z, small G, capital J.
capital Y.
అంటే అక్కడ మీకు క్యాప్చా ఏదైతే నొక్కండి. సబ్మిట్ నొక్కండి. సబ్మిట్ నొక్కితే Safe and Secure Online Marketing Private Limited, C I N, company identification number U five twenty three nine zero D L two double zero one P T C one zero nine three one three. ఢిల్లీలో ఉంది కంపెనీ, యాక్టివ్ గా ఉందని చెంప చెల్లు అనిపించేలాగా ఆన్సర్ ఇవ్వచ్చు. నువ్వు చెంప చెల్లని కొట్టాల్సిన అవసరంలా. ఇగో ఇదే ఆన్సర్. కంపెనీ లీగల్ గా ఉంది కాబట్టి ఇదిగోండి మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ లో ఇక్కడ ఓపెన్ అయిపోయి ఇదిగోండి కంపెనీ ఢిల్లీలో ఉంది, యాక్టివ్ గా ఉందని కూడా చూపిస్తుంది. క్లియర్? Yes or no?
Yes Mahaji.
ఇంకెంతకు మించి ఏం చెప్పాలి సార్?
Yes, ma'am.
రియలా కాదా? రియల్?